సభాధ్యక్షులు, ప్రస్తుతం పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృష్ణ గారికి మొదట వారికి కృతజ్ఞత చెప్పాలి. Why? Because he arranged everything, each and every item successfully. మనకింత మంచి హెడ్ మాస్టర్ దొరకడం నిజంగా జూకల్ గ్రామ ప్రజల అదృష్టం. అది ఇప్పుడే కాదు, గత 30 సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాను నేను. జూకల్ పాఠశాలలో ఎప్పుడు best staff, best head master. కాబట్టే గతంలో ఉన్నటువంటి పడిపోయిన విలువలన్నీ జూకల్ గ్రామ ప్రజల సహకారంతో జూకల్ పాఠశాల యొక్క కీర్తి పతాకాన్ని ఎగురవేశాం. అది ఎక్కడి నుండి? జూకల్ నుండి నేషనల్ లెవెల్ వరకు. దానికి గల ప్రధాన కారణం ఏమిటంటే మన హెడ్ మాస్టర్ విద్యాసాగర్ రెడ్డి గారి నేతృత్వంలో సంపత్ గారి యొక్క మరి కృషి ఫలితంతో హ్యాండ్బాల్ అనేది ఎక్కడ లేదు. కేవలం ములుగు డివిజన్లో ఫస్ట్ ఇన్ ఫస్ట్ జూకల్లో స్టార్ట్ చేయబడింది. That credit will goes to Sampath Kumar. ఎందుకంటే ఒకసారి ఇద్దరు selected for national Gorakhpur, not a joke. ఒక గ్రామీణ ప్రాంతంలో ఉన్న పిల్లలు నేషనల్ లెవెల్లో హ్యాండ్బాల్ ప్లేయర్స్. అలాగే దిస్పూర్ ఇద్దరు, వనజ అండ్ శారద. తర్వాత కె శ్రీదేవి, గుంటుపల్లి రాంబాబు బాగా తెలుసు, ఆమెను జమ్మూ కాశ్మీర్ సెలెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా హెడ్ మాస్టర్ గారి అనుమతితో నేను సంపత్ గారు వెళ్ళి కాజీపేటలో వాళ్ళని సెండ్ ఆఫ్ చేసి జాము మరి బ్రెడ్ కొనిచ్చేవాళ్ళు. అంటే పిల్లలంతా ఇక్కడ ఆడపిల్ల మగపిల్ల అనేది ఏమీ లేదు. Each and every one, each and every aspect, each and every part, all are equal before eyes of the law. అంటే చట్టం దృష్టిలో సమానం ఎట్లనో పాఠశాల పిల్లలందరూ కూడా సమానంగా చూసేవాళ్ళు. అందుకే ఇవాళ మీరందరూ సమానంగా అన్ని రంగాలు ఆరితేరినారు. చాలా చక్కటి భాష దోషాలు లేకుండా పలకడం నిజంగా I'm very happy. ఎందుకంటే నేను కొంచెం నా గురించి చెప్పడం అవసరం అనిపిస్తాను. నేను ఇక్కడ రాగా నాకు అన్ని సబ్జెక్టులు పొన్నారావు గారు ఇచ్చారు. మొట్టమొదటి పుల్లారెడ్డి గారు ఇన్ఛార్జ్, వారి హయాంలో 1/10/78లో జాయిన్ అయ్యారు. ఒకటి సైన్స్ ఇచ్చాడు, ఒకటి మ్యాథ్స్ ఇచ్చాడు, ఒకటి ఇంగ్లీష్ ఇచ్చాడు, ఒకటి సోషల్ ఇచ్చాడు. ఇదేంటి సార్ అంటే, మీకు ఇవన్నీ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కదా అన్నాడు. ఎవరు చెప్పారు అని అడిగాను. నేను హెచ్ఎస్సి వరకు ఆర్ట్స్ మ్యాథ్స్, పీయూసీ వరకు సైన్స్, డిగ్రీలో ఆర్ట్స్, బీఎడ్లో maths, English and social studies, ఇలా ఇన్ని రంగాలలో సబ్జెక్టుల యొక్క ప్రవేశం ఉంది కాబట్టి హెడ్ మాస్టర్ పొన్నారావు గారు చాలా చక్కగా నాకు టైం టేబుల్ ఇవ్వడం వల్ల నేను ఒక 16 సంవత్సరాలు 8th class English చెప్పడం జరిగింది. ఆ తర్వాత క్లాసు డీఫంక్ కాకుండా ఎవ్రీ ఖాళీ పీరియడ్కు నన్నే పంపేవారు హెడ్ మాస్టర్. తద్వారా నేను సైన్స్, ఎందుకంటే acid radical, basic radicals, botany, zoology, physics, chemistry, each and every subject సంపూర్ణంగా పిల్లలకు అరటిపండు ఒలిచిపెట్టేట్టు పెట్టి చెప్పేవాళ్ళు. అందుకే కదా ఇవాళ జూకలంటే ఇంత ప్రేమ, ఇంత అనురాగం, ఇంత ఆప్యాయత.
నేను పనిచేసినంత కాలం దాదాపు ఎవరు చేయాలా ఇక్కడ. 2 దశాబ్దాల 3 సంవత్సరాల 16 రోజులు చేశాను ఇక్కడ. అంటే that is 23 years. మీరంతా అప్పుడు పుట్టక ముందు నుంచి ఇక్కడ 23 బ్యాచ్లకు సేవ చేయడం, ఆ భాగ్యం కల్పించిన జూకల్ గ్రామ ప్రజలకు మొదట నేను ధన్యవాదాలు చెప్తాను. ఇక పిల్లలంటారా, ఎవ్వరు కూడా ఎదురు రాకపోయేవాళ్ళు. పీటీ గారు చంద్రమౌళి ఉండేవారు, వారు రాకముందు కూడా ఇచ్చారు, నాకే ఇచ్చేవారు. నేను అప్పుడు నిర్మల, విజయ లాంటి పిల్లలు ఉన్నప్పుడు కబడ్డీ, ఖోఖో, లోన్ పాట్ చల్లగిరి మీద దాడి చేసేవాళ్ళం, అంటే దండోర వేసేవాళ్ళం. ఇక్కడ పిల్లలే అక్కడ ఫస్ట్ వచ్చేవాళ్ళు. అక్కడ మా అన్నయ్య గారు పీఈటీ, నేను నాన్ పీఈటీ. అంటే ఇలా చెప్పుకుంటే పోతే చాలా టైం పడుతుంది అనుకోండి. Anyhow, whatever it may be, ఇక్కడ పిల్లలంతా కూడా ఒకప్పుడు నేను ఈ జూకల్కి వచ్చే వరకు చాలా కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ ఉంది. ఉపాధ్యాయులు 2 గ్రూపులు, విద్యార్థులు 2 గ్రూపులు, హెడ్ మాస్టర్ ఇంటి మీద రాళ్ళు వేయడం, పోలీస్ కేసు చేయడం. ఉస్మాన్ అనేవాడు ఒక పోలీస్ కానిస్టేబుల్ ఉండేది, వాడు వచ్చి గొర్రె గొర్రె ఉతుకుపోయి కొట్టినటువంటి రోజులు లేకపోలేదు. అలాంటి సిచ్యువేషన్ అంతా కూడా పొన్నారావు గారు నేను బాగా కృషి చేసి ఉపాధ్యాయులు ఎలాంటి పొరుపచ్చలు లేకుండా, గ్రూపులు లేకుండా ఒకే తాటిపై తీసుకురావడం. విజయలక్ష్మి గారు అయితే స్టాఫ్ మీటింగ్కి రాకపోయింది, అంటే అంత నెగటివ్గా ఉండేవాడు. అయితే అప్పటి వాతావరణం కూడా జూకల్లో కొన్ని సమస్యలతో నిండి ఉన్నటువంటి పరిస్థితి, వాటన్నిటి కూడా అధిగమించాం. మేము చదువుకున్నప్పటి రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితి మళ్ళీ తీసుకొచ్చినాం. When 1962 I'm also student of the school. 6, 7, 8 ఇక్కడే చదివాను నేను. ఈ పాఠశాల చదివిన విద్యార్థిగా, ఈ పాఠశాల ఉపాధ్యాయుడిగా, మరి ఇప్పుడు రిటైర్డ్ అయినా కూడా మీరు నన్ను పిలవడం నేను అదృష్టంగా భావిస్తున్నా. ఇకపోతే ఈ కార్యక్రమంలో ఒక 15 డేస్ ముందే నాకు సమాచారం ఇచ్చారు రాంబాబు గారు మరియు శ్రీనివాస్ గారు, తర్వాత వలి ఐదరు, తర్వాత అంశావళి కూడా. అరవింద్ గారు ఫోన్ చేయడం వల్ల నేను గుర్తుపట్టలేకపోయిన వారి టోన్. అంటే ఇప్పుడు 32 years back, not a joke. 3 దశాబ్దాల ముందు చదివిన విద్యార్థులంతా కూడా ఉపాధ్యాయులు గుర్తుపెట్టుకొని కలవాలనే నెపముతో, తపనతో ఇంత ఆప్యాయంగా, ఇంత ఎండలు కొడుతున్నటువంటి 40 డిగ్రీల సెంటీగ్రేడ్, 42 డిగ్రీల సెంటీగ్రేడ్ అయినప్పటికీ మహానుభావుడు విద్యాసాగర్ అంటే ఆయన పేర్లో ఉంది గొప్పతనం. ఏమిటి విద్య? విద్య పైన సాగరం అంటే సముద్రం, నిలకడగా నిర్మలంగా ఎప్పుడు కదలడు బెదలడు, కానీ పనులలో ఆరితేరినట్టు మగ మంచి సర్వీసబుల్ హ్యాండ్, మంచి అడ్మినిస్ట్రేటర్, మంచి దార్శనికుడు, పరిపాలన లోపల ఎవరిని నొప్పియక తన పని చేయించేవాడు. ఒక ఎక్స్కర్షన్ పెట్టాం. అసలు జూకల్ ఎక్స్కర్షన్ పెట్టవద్దారు చాలామంది. Why not, మేము నిరూపిస్తాం అనుకున్నాం. ఆడపిల్లలు మగపిల్లలు తీసుకుపోయినాం. 13 రోజులు ఊటీ, బెంగళూరు, మైసూర్.
ఏంటి తమాషా అది? రోజు ఒక పెళ్లి చేసినట్టు యజ్ఞం, వండడం, పెట్టడం, మళ్ళీ చూపెట్టడం, మళ్ళీ ఎక్కించడం. అలా అనేక సార్లు మరి కార్యక్రమం చేపట్టడం జరిగింది జూకల్లో. దానికి సహకారం పిల్లల యొక్క 99% మద్దతు ఇవ్వడమే. అందుకే నేను ఎప్పటికీ కృష్ణ గారికి అంటున్నా, really you are great జూకల్కు రావడం. ఇక్కడికి వచ్చిన ప్రతి టీచర్ ఒక మంచి సుశిక్తులై, మంచి నేర్పరి వాళ్ళై బయట పోయి, ఇప్పుడు సాంబయ్య గారు చెప్పినట్టుగా ఇప్పుడు బయట ఉన్న వాళ్ళందరూ అంటుంటారు, అన్ని రంగాల్లో ఇక్కడ వాళ్ళందరికీ నేర్పడం జరిగింది. యాజ్ ఏ టీచర్గా, యాజ్ ఏ ఎగ్జామ్ సెక్రటరీగా, యాజ్ ఏ గేమ్స్ ఇన్ఛార్జ్గా, యాజ్ ఏ హెడ్ మాస్టర్గా, ఆఫీస్ మొత్తం పనులు కూడా చక్కటి. ఇప్పుడు రఘుపతి సార్ అయితే, రత్నాకర్ అయితే వీళ్ళంతా ఇక్కడికి వచ్చినప్పుడు మామూలు టీచర్లుగా వచ్చిండ్రు. మళ్ళీ పర్ఫెక్ట్గా వాళ్ళు హెడ్ మాస్టర్గా పోయినాక ఎదురు లేకుండా పనిచేసి అవార్డు తీసుకున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అవార్డు తీసుకున్న వాళ్ళే. నేను కూడా వరంగల్ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు కాకతీయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ వంగా గోపాలరెడ్డి గారి చేత తీసుకోవడం జరిగింది. అంటే మాకు మేము సెల్ఫ్ బూస్టింగ్ కాదు, కానీ అంత మంచి వాతావరణం పాఠశాల జూకల్. కాబట్టి ఇక్కడ ఉన్న పిల్లలు, ఉపాధ్యాయులు మరి విలేజెస్ ఆ విధంగా మోటివేట్ చేయడం వల్ల సహకారం దొరికింది. ఆ క్రమంలో 18 సంవత్సరాలు హై స్కూల్లో చేశాను. మళ్ళీ 4-6 సంవత్సరాలు ప్రైమరీ స్కూల్లో చేయడం జరిగింది. దానికి గల కారణం ఏంటంటే ఒక బలమైన కారణం ఉంది. ఇక్కడ హై స్కూల్లో ఉన్నప్పుడు 3 పోస్టులు ఎస్జిబిటీ ఉండేవి. రామ్మోహన్, నేను, సత్యాయన. ఈ ముగ్గురిని ఎక్కడో షిఫ్ట్ చేశారు. నన్ను అశోక్ నగర్ ట్రాన్స్ఫర్ చేశారు నర్సంపేట దగ్గరికి. హెడ్ మాస్టర్ గారు, విద్యాసాగర్ గారు, ఇది ఎట్లా సాధ్యం, మీరు ఎట్లా పోతారు, మీరు యూనిటిస్ట్గా మీరు పోవడానికి వీలే లేదని వారు జిల్లా పరిషత్ కూర్చుని ఆర్డర్ క్యాన్సిల్ చేసి మళ్ళీ పట్టుకొచ్చారు. పట్టుకొచ్చిన వెను వెంటనే ఇక్కడ 1/11/1984లో బైఫర్కేట్ అయింది ప్రైమరీ స్కూల్ వేరు, హై స్కూల్ వేరు. అప్పుడు తప్పకుండా పోవాల్సిన పరిస్థితి వచ్చి కాబట్టి 5 పోస్టులు పోయినాయి. తర్వాత క్రమంలో మళ్ళీ నేను 93లో మీ బ్యాచ్ చివరి దశలో నేను ప్రైమరీ స్కూల్ అలాట్ చేయడం జరిగింది. ఆ క్రమంలో మరి 2 దశాబ్దాల 3 మాసాలు ఇక్కడ పనిచేయడం ఆ అవకాశం కల్పించిన మీ అందరికీ మరొకసారి నేను కృతజ్ఞత చేస్తూ, నేను చెప్పే వాటిలో ఒక 2 విషయాలు మీకు ఉపయోగపడాలనుకుంటున్నా. Why? Because we are human beings. మనమంతా మానవ మాతృలం. ప్రపంచంలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. అందులో మానవ జన్మ చాలా గొప్ప జన్మ. ఇది సార్థకం చేసుకోవాలంటే మీరు తప్పనుకుంటా వాల్యూస్ కోసం బ్రతకాలి. We are living for values, we are working for values, we are canvassing for values. విలువ లేని మనిషి దండగ ఘర్కన ఘాట్క. అందుకని ప్రతి వ్యక్తి మిమ్మల్ని నేను కోరు, you are not a childrens, now you are all parents. ఎప్పుడో విద్యార్థులు మాకు మీరు, కానీ ఇప్పుడు మీరు ఒక మంచి సుశిక్తులైనటువంటి తల్లిదండ్రులుగా మీ పిల్లలను బ్రహ్మాండంగా అందరూ చదివిస్తున్నారు, అన్ని అయ్యర కోర్సుల్లో ఉన్నారు, మంచి ఫామ్లో ఉన్నారు. అరవింద చెప్పినట్టుగా, మరి విమల గారు చెప్పినట్టుగా, అసలు వీళ్ళిద్దరంటే నాకు భలే విచిత్రం అనిపించింది. ఎంత హార్డ్ వర్కర్స్. పిహెచ్డి అంటే not a joke. అది ఎంత కష్టపడితే, గైడ్ ఎంత ఆమోదిస్తే తప్ప పిహెచ్డి రాదు. విమల గారు పిహెచ్డి పొందిన పేపర్ చూడగానే నేను ఫోన్ చేశాను.
అప్పుడు నాకు భలే హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఒక మన విద్యార్థి పిహెచ్డి చేయడం అంటే చాలా గొప్ప విషయం, అత్యుత్తమైన స్థానం విద్యలో. అది డిగ్రీ కాలేజ్ కావచ్చు, లేదా యూనివర్సిటీ కావచ్చు, ప్రొఫెసర్గా చాలా మంచి వాల్యూ ఉంటుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే, విలువల కోసం మీరు తప్పకుండా మీ లైఫ్లో ఇంకా రిమైనింగ్ బోల్డంత లైఫ్ ఉంది, తప్పనిసరిగా సమాజంలో మీరు ఒక మంచి సుశిక్షితులైన దేశ పౌరులుగా తీర్చిదిద్దబడాలి. ఇంతకుముందే మీరు ఒక మంచి సాంప్రదాయం సృష్టించారు. ఎందుకంటే రాంబాబు గారు రాగానే సనాతన ధర్మాన్ని పాటించారు. చనిపోయిన మన మిత్రులకు, మన గురువులందరినీ కూడా సంతాప ప్రకటించడం not a great, ఇది చాలా క్రెడిటబుల్. అది మన మనస్సులో తప్పనిసరిగా స్మృతించుకోవాల్సిన అవసరం. కాబట్టి ఆ క్రమంలో గమనిస్తే సనాతనం నుంచి అధునితం వరకు తప్పకుండా మీరంతా కూడా మంచి గొప్ప పౌరులుగా తీర్చిదిద్దబడాలి. ఎందుకంటే ఈ ఉపాధ్యాయులు చెప్పిన మంచిని స్వీకరించండి, ఆ మంచి కోసం మంచిని పెంచుకోండి, ఆ మంచిని ప్రతి వారికి పంచండి. అప్పుడే మీరు ఒక సివిలైజ్డ్ పీపుల్గా గుర్తించబడతారు. ఎందుకంటే మన కల్చర్ అంతా కూడా హిందూ సాంప్రదాయం, మన సివిలైజేషన్ అంతా కూడా హిందూ మతంలో పుట్టినటువంటిది. మనమంతా భారతీయులం. We are all Indians. We must respect our country. We must respect our Bharat Mata. అందుకని మీరంతా డిసిప్లిన్లో మేము చెప్పింది ఎంతో కొంత చెప్పవచ్చు. మీరు చాలా నేర్చుకున్నారు, దాన్ని బాగా పూలబాటలాగా చేసుకున్నారు. మీ జీవితం అంతా కూడా సుఖమయం కావాలి. ఎందుకంటే మీరంతా all are learned, well learned people. ఎందుకంటే ఈ సమాజంలో చాలామంది ముంగట ముచ్చటాడతారు, వెనక ఎక్కిరిస్తారు. అయినా we never afraid. Why? Because we are educated. We must help poorest of the poor people. చూడండి, ఇక్కడ కేటగిరీస్ అన్ని ఉన్నాయి, మీకు చెప్పేవాడిని నేను అప్పుడు. తను రాగానే చెప్పాడు, of the people, by the people and for the people. Not only that, but also another three important things are there: equality, fraternity and liberty, equality and fraternity. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. ఈ మూడింటి తప్పకుండా గుర్తుంచుకోవాలి మీరు. Why? Because we are not finalizing our casteism. We are only looking all are in one. మనమంతా భారతీయులం, మనమంతా భారతదేశ పుత్రులం, భరతమాతను గౌరవించాలి. మనమంతా కూడా ఒకరికొకరు సహాయం చేసుకో. అందుకే ఏమంటారంటే లవ్ ఆల్, సర్వ్ ఆల్. అందరినీ ప్రేమించండి, అందరికీ సేవ చేయండి. మీ సంపాదన ముఖ్యం కాదండి, Earning is not important. నేను 250 టీచర్ చేశాను, దిగిపోయేటప్పుడు 16,000 కూడా తీసుకోవాలి. కానీ ఇప్పుడు టీచర్లు అందరికీ 30,000 నుంచి లక్ష, 1,50,000. మరి వాళ్ళు 10 గంటలు చేస్తున్నా, 20, nothing doing, simple coming and going. But actually salary is not important, earning is not important, your service is important.
మీరు మీ పిల్లలకి ఎంత సేవ చేస్తున్నారో వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. మా అమ్మ నాన్న నన్ను కష్టపడి చదివించారు. సరిత వాళ్ళ పిల్లలతో మన భలే ఆనందం అనిపించింది. ఎందుకంటే పిల్లల్లో ఉండేటువంటి సృజనాత్మక శక్తిని బయటికి తీసేవాడే ఉపాధ్యాయుడు. ఆ ఉపాధ్యాయుని గౌరవిస్తున్నారు కాబట్టి మీరు ఇంకా గౌరవించబడతారు. ఎందుకంటే మనమంతా కూడా మంచి నాగరికతలో ఉన్నటువంటి దేశంలో ఉన్నాం కాబట్టి బయట వాడు ఏమంటాడట, ఈ దేశంలో గాలి పీల్స్తే బాగుండు, ఈ దేశంలో నివసిస్తే బాగుండు, ఈ దేశంలో మట్టి తింటే బాగుండు అనుకుంటారట. ఎవరు? వెస్టర్న్ కంట్రీ వాళ్ళు, అమెరికా వాడు, చైనా వాడు, లిబర్టీ వాడు, లేదా ఎవడు జపాన్ వాడు. కారణం ఏమిటంటే India is a greatest country in the world. ఏ రంగంలో ఆల్ ఇన్ ఆల్. ఇప్పుడు చూడండి, రాబోయే రోజుల్లో యుద్ధం జరిగితే మీరు పరేషాన్ అవుతారు, ఎట్లా రక్షించుకోవాలి, వాళ్ళ మాక్ డ్రిల్ ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే 92-93 బ్యాచ్ నిజంగా ఇంత క్లిష్ట సమయంలో ఈ కార్యక్రమం పెట్టడం చాలా గొప్ప విషయం. నేను I'm very happy when I listen your program. ఎందుకంటే మిమ్మల్ని అందరూ ఒకసారి చూసే భాగ్యం కల్పించారు. ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు వాళ్ళందరూ well educated and well organizing your families. కాబట్టి మీరు మీ యొక్క కుటుంబాలు అన్నీ కూడా ఇంకా ఉన్నత స్థాయిలోకి ఎదగాలంటే మీరు కొంచెం కష్టపడాలి. అయితే ఇందులో ఒక నా చిన్న అడ్వైస్, మీరు మీ పిల్లలకి మాత్రం సెల్ ఫోన్ ఇవ్వకండి. ఎందుకంటే అక్కడ ఏముంది అంటే వంకాయలు అంటే వంకాయలు కాదు రాళ్ళు ఉన్నాయనే పరిస్థితికి వచ్చింది పిల్లల వాళ్ళ యొక్క mentality. Day by day the nerves are spoiling, the brain is spoiling, knowledge is decreasing. ఎందుకు మరి ఆ సెల్ ఫోన్? అది ఎప్పుడు అవసరం ఉంటాయి తప్ప 24 గంటలు చూడండి, అన్నం లేకున్నా పర్లేదు వాడు సెల్ ఫోన్ చూడండి ఉంటే తెలియదు. తల్లి తండ్రి ఇస్తున్నారు. నా ప్రిన్సిపల్ అడ్వైజ్ ఏంటంటే మీరు you don't give cell phone to the students or your daughters and sons. Day by day our society is also completely spoiling due to environmental, particularly cell phone. ఇక రాజకీయం అంటే అది మనకు అవసరం లేదు. అది కలుషితమైన వాతావరణంలో దుర్మార్గులు ఎప్పటికీ ఉంటూనే ఉంటారు. సన్మార్గులు ఎప్పుడు గౌరవించే వాళ్ళు తక్కువ, దుర్మార్గులకే ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అది that is different matter. కానీ పర్టికులర్గా నేను చెప్పేదంటే విద్యార్థులుగా మీరు ఈ పాఠశాలలో నేర్చుకున్న మంచిని స్వీకరించండి, దాన్ని ఇతరులకు పంచండి. మీరు మీలో ఉండే సంపాదనలో ఒక 25% దానం చేయండి. ఎందుకంటే ఎప్పుడు కూడబెట్టుడు కొండలు గుట్టలుగా మరి ఎక్కడికో పోవడం కాదు కదా. తప్పనిసరిగా మనం చేసినటువంటి సంపాదనలో at least 25% you must expend for the poor people, service particular, sacrifice for this. Remaining you can protect, you can save your family affairs for the hospital or whatever it may. ఇలా చెప్పుకుంటూ పోతే కొంచెం చాలామంది స్పీకర్లు ఉన్నారు కాబట్టి whatever it may be, anyhow once again thanks to one and all 92-93 batch. ఇందులో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, ఇక్కడ టీచర్ కూడా పనిచేయడం జరిగింది, వెంకటేశ్వర కొడుకు వేణుగోపాల్. వాళ్ళందరూ నా శిష్యులే. విద్యాసాగర్ రిటైర్డ్. ఇకపోతే మీరు మన mister Ravinder journalist, Maturi Ravinder is ఒక బెస్ట్ ఫ్రెండ్ నాకు.
ఎందుకంటే డే టు డే లైఫ్లో ఎప్పటికీ కలుస్తూ ఉంటాడు. ఇకపోతే పొలిటికల్గా మనకు రాంబాబు గారు ఎల్లవేళ అందుబాటులో ఉంటారు. అంటే ఇలా ఎందుకు చెప్తున్నా అంటే మీ బ్యాచ్లో ఆల్ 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 <laughs> అందుకే వర్కర్స్గా, స్నేహితులుగా, ఉపాధ్యాయులుగా అన్ని రంగాల్లో మీరు చేయూతనిస్తున్నటువంటి బ్యాచ్ కాబట్టి నాకు తాటిపల్లి లింగమూర్తి కొడుకు కూడా చాలా సందర్భాల్లో కలవడం జరిగింది. ఇలా పోతే మహేష్ గారు చెప్పినట్టుగా రాంబాబు గారు వారిద్దరి యొక్క కృషి వల్ల ఈ కార్యక్రమం మరి మొదలుతూ వచ్చి ఇంత రంగరంగ వైభవంగా జరగడానికి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇందులో ఎక్కువగా ఎడ్యుకేషన్ పైన మీరు మమకారం పెంచుకోవాలి. మీకు వయసు లేదనుకోకండి, ఇప్పటికీ ఇంట్లో ఉండి కూడా మరి డిగ్రీలు సంపాదించే వాళ్ళు లేకపోలేదు. కాబట్టి మరి మన విమలను లేదా మన అరవిందను ఆదర్శంగా తీసుకొని మిగతా వాళ్ళకు ఇష్టం ఉంటే కష్టపడి టైటిల్ సంపాదించండి. మంచి సేవలో, మంచి వృత్తిలో రావాలని మీరంతా. మన పుట్టబాయి సీన్ చూస్తే ఆనందం అనిపిస్తుంది నాకు. ఎవ్రీడే పర్ఫెక్ట్ అయిపోతాడు, ఎక్కడ మిస్ కాడు. అంటే డ్యూటీ. అందుకే మేము ఎప్పటికీ ఏం చెప్పేవాళ్ళు, టైం పంక్చువాలిటీ. నా సర్వీస్లో ఎన్నడూ కూడా నేను లేట్ రాలే ఈ పాఠశాలకు. ఎప్పుడో ఒక సెలవు మురిగిపోయింది కానీ ఓసీఎల్ కాలే, జీతం కట్ కాలే. అంటే హెడ్ మాస్టర్ల అండ వల్ల, వారి యొక్క మంచి నేతృత్వం వల్ల. ఇప్పుడు మాకు ఐలయ్య సార్, హెడ్ మాస్టర్ ఇద్దరు మార్గదర్శకంగా ఉండేవారు. ప్రతి విషయంలో మాకే if got any doubt better to ask. అట్లే మిమ్మల్ని కూడా అనేవాళ్ళం మేము. ప్రశ్నించే జ్ఞానం మీలో కలగాలి. ఇప్పటికి కూడా మీరు మీ పిల్లలు కూడా చెప్పాలి, బిడ్డ మీరు తప్పకుండా అనుమానపడకండి, మీలో ఉన్న నివృత్తి అనుమానాన్ని పూర్తి చేసుకుని మాతో మమేకం కావాలి. కాబట్టి యాజ్ ఏ పేరెంట్గా మీరు ఇప్పుడు విద్యార్థులు కాదు కాబట్టి నేను మిమ్మల్ని పేరెంటే అంట. ఎందుకంటే ఇంత మంచి ఆత్మీయ సమ్మేళనంలో ఎన్ని బంధాలు ఉన్నా స్నేహ బంధము నాటే జోక్, అది చాలా గ్రేట్. అంత వర్డ్ రావడం అంటే ఫ్రెండ్షిపే గొప్పది. నీ లక్షల కోట్లు ఏమి కావు. మనకున్నటువంటి జంబుల సురేందర్ వాళ్ళ బ్రదర్స్ అందరు కూడా కష్టపడి పైకి వచ్చి ఇది చేసినారు. ఇట్లా మన దగ్గర ఉన్న ఇప్పుడు పిల్లలంతా ఏంటి, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు మరియు సర్పంచ్లు అందరూ కూడా మన వాళ్ళే. కృష్ణ గారు హెడ్ మాస్టర్ వచ్చిన వెంటనే జమ్ముల తిరుపతిని మరి పుట్టభాగం మహేందర్ పిలిచి వాళ్ళతో పరిచయం చేయడం జరిగింది. వీళ్ళంతా మా బెస్ట్ ఫ్రెండ్స్ సార్. వాళ్ళు ఆ విధంగా కోఆర్డినేట్ చేయడం జరుగుతున్నది. ఇవాళ కృష్ణ గారు జూకల్లుకు పూర్వ వైభవాన్ని అంతా కూడా తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నారు. వారికి మీరు 99 రికరింగ్ సపోర్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ మన పిల్లలు గోరఖ్పూర్ పోతారు, లేదా కాశ్మీర్ పోతారు, ఎక్కడికైనా వెళ్ళగలరు. ఇప్పటికే మేము పోస్టింగ్ చూస్తున్నాం భూపాలపల్లి నియోజకవర్గంలో, భూపాలపల్లి జిల్లాలో జూకల్లు పాఠశాల యొక్క ప్రతిభ, ప్రగతి.
అది అంచెలంచెలుగా ఎదుగుతుంది కాబట్టి దానికి హ్యాండ్సప్ మరి సెల్యూట్ చేస్తూ కృష్ణ గారికి మీరంతా సంపూర్ణ సహకారం విద్యార్థులు కాకుండా పేరెంట్గానైనా కూడా సహకరిస్తూ ఈ గ్రామస్తులందరూ కూడా సహకరించాలని ఇక్కడికి వచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా మొదట నేను ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే వీళ్ళు చాలామంది ఈ మధ్యకాలంలో చూడాలి, నేను విద్యాసాగర్ రెడ్డి గారిని చూడాలనుకున్నాము కానీ వీలు కాలేదు. కాకపోతే వారి యొక్క నేతృత్వంలో 11 సంవత్సరాలు ఈ పాఠశాల పనిచేయడం జరిగింది. వారు ఎప్పుడు అనుకునేవారు ఏ పొరం బాగుపడి కాదే జూకలు ఏం పని చేస్తావో ఏడాది 2 నెలలు ఉండవచ్చు అనుకున్నాడు. కానీ వారు ఇక్కడ విచ్చేసిన వెంటనే ఇక్కడ టీమ్ స్పిరిట్ చూసి 11 ఇయర్స్ దాకా వారు బదిలీ కోరుకోవాలి. అంటే మీరు అర్థం చేసుకుని మన జూకలు గొప్పగా ఉంటుంది. ఒకప్పుడు ఎవరో అవాకు చోకులు అనేవారు, నేను వాటిని ఖండిస్తూ ఉండేవాడిని. మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, స్పోర్ట్స్ అండ్ గేమ్ జరుగుతున్నప్పుడు మన భయగారి సీను బనీన్ చిరిగిపోయింది, వెంటనే బనీన్ తీసి ఇచ్చి మన ఆడిచ్చిన మనం ప్రైజ్ కొట్టేసింది. అంటే మన credit always all in all items. కాబట్టి దాన్ని మీరు పోషించాలి, ఎప్పటికప్పుడు డెవలప్ చేయాలి. మీ పిల్లలు కూడా అన్ని రంగాల్లో మరి అభిరుచి కలిగే విధంగా ప్రోత్సహించాలని కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలుపుతూ వేదిక పైన పెద్దలకు నా నమస్కారములు. మరి చిన్నవారందరికీ ఆయుష్ తక్కువైంది కాబట్టి వారందరికీ అభినందనలు తెలుపుతూ మీరు మరీ మరీ ఒక స్పిరిట్తో, ఒక మోటివ్తో, ఒక గోల్తో రీచ్ అయ్యారు కాబట్టి దీన్ని ఒక సొసైటీగా ఏర్పాటు చేయండి. ఇందులో ఎవరైనా కష్టంలో ఉన్న వాళ్ళకి ఆదుకునే విధంగా. అందుకే నేను love all, serve all, hurt never. ఎవరిని కూడా కష్టపెట్టకుండా ఉండాలంటే మీ వంతు సహకారం అందించాలని మరీ మరీ కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.